Hi hello welcome to Makuta Media. నేను ఈ రోజు నుంచి జగన్మోహన్ రెడ్డి గారికి వైఎస్ఆర్సీపీ అధినేత, ఆంధ్రప్రదేశ్ ప్రతిపక్ష పాత్ర కూడా లేనటువంటి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి ఫ్యాన్ అయిపోదామని డిసైడ్ అయ్యా. ఎందుకు ఏంటి సడన్గా మొత్తం ప్లేట్ ఫిరాయించే డబ్బులు ఏమైనా ప్యాకేజ్ వచ్చిందా, మీకు కూడా పేటిఎం డబ్బులు ముట్టాయా అని మీరు అనొచ్చు. సరే, అనుకునే ముందు లాస్ట్ వరకు వీడియో చూసి అనుకోండి నేను ఎందుకు ఆయనకి ఫ్యాన్ అయిపోయాను. మొన్నటి వరకు పవన్ కళ్యాణ్ గారి గురించి చెప్పావు కదా, ఇప్పుడు ఏంటి సడన్గా అంటే డబ్బులు ఎక్కువ వచ్చినాయేమో అనుకోవచ్చు. ఒకసారి లాస్ట్ వరకు చూసి మాట్లాడండి. ఇకపోతే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు దాదాపు ఆరేళ్ల తర్వాత హైదరాబాద్ Cbi కోర్టుకి హాజరయ్యి ఆయన హాజరవటం జరిగింది. దానికి సంబంధించినటువంటి వివరాలు అందరికీ తెలిసినవే. అయితే ఇక్కడ ఎందుకని ఆయనకి అభిమానిగా మారాల్సి వచ్చింది అనిపించింది అంటే, ఈరోజు హైదరాబాద్లో ఆయన అడుగు పెట్టగానే ఏమన్నా అప్లాజా, ఏమన్నా స్వాగత తోరణాలా, ఏమన్నా ఫ్లెక్సీలా, అసలు ఆ అభిమానుల జన సముద్రం మధ్య ఒక కాకిరెట్ట అలా కొట్టుకుంటూ వస్తున్నట్టు అనిపించింది. ఇదేంటి అంత సముద్రం పెట్టి ఇదన్నో కాకిరెట్ట అన్నావు ఏంటంటే అలాగే ఉంటుంది. మరి కాకిరెట్ట అంటే మనం మనం ఎంత చిరాగ్గా ఇష్టపడటం ఆయనది కూడా అంతే. లేకపోతే ఏంటండి ఒక క్రిమినల్కి స్వాగత తోరణాలు ఏంటి? ఆయన ఏమన్నా దేశం దేశాన్ని ఉద్ధరించడానికి వెళ్తున్నాడా, లేకపోతే దేశాన్ని ఉద్ధరించి వస్తున్నాడా? సమాజంలో ఏమన్నా ఒకరికి ఏమన్నా పది రూపాయలు పది పైసలు ఏమన్నా ఇదిలించింది ఉందా? ఎడమ చేత్తో ఎంగిలి ఇతుకు ఎంగిలి మెతుకులైన విదిలించింది ఉందా ఎప్పుడన్నా? అలాంటి వ్యక్తి ఒక కోర్టుకి ఒక ముద్దాయిగా ముప్పై నలభైకి పైగా కేసులు పెట్టుకుని కొన్ని వేల కోట్లు కొన్ని వేల కోట్లు లక్షల కోట్లు దగ్గర దగ్గర చెప్పాలంటే లక్ష కోట్లు దగ్గర దగ్గర అధికారికంగానే ముప్పై వేల కోట్లకు పైగా అటాచ్ చేసినటువంటి ఆస్తుల వివరాలు ఉన్నాయి. తండ్రిని అడ్డం పెట్టుకుని, తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకుని కొన్ని వేల కోట్లు దోచేసినటువంటి వ్యక్తి పదహారు నెలలు దగ్గర దగ్గర పదహారు నెలలకు పైగా జైల్లో ఉండి బయటకు వస్తే పన్నెండు సంవత్సరాల పాటు బెయిల్ మీద ఉన్నటువంటి ఏకైక వ్యక్తి, బెయిల్ మీద ఉండి ఇన్ని సంవత్సరాలు సీఎంగా ఉన్నటువంటి ఏకైక వ్యక్తి, ఆరు సంవత్సరాల పాటు కోర్టుని ఏమార్చి ఇప్పుడు వెళ్తున్నటువంటి వ్యక్తి, ప్రతిపక్ష పాత్ర అంటే అధికారంలో ఉన్నప్పుడేమో నేను ఈ బటన్ నొక్కాలి, ఆ బటన్ నొక్కాలి, శుక్రవారం వచ్చేటప్పటికి ఏదో ఒక ప్రోగ్రాం పెట్టుకుని అక్కడికి వెళ్ళి ఎక్కడికి వెళ్ళి ఐదేళ్ళు గడిపేశారు. నేను కోర్టుకు వస్తే ఇబ్బంది సార్, నాకు సెక్యూరిటీ, ఇక్కడ పనులు ఉన్నాయి, గవర్నమెంట్ని చూసుకోవాలి, ప్రజలు ఐదు కోట్ల మంది ప్రజలు ఉన్నారు, వీళ్ళని గాలి వదిలేసి రాలేను అని చెప్పి కోర్టుకు చెప్పారు. కోర్టు కూడా మిమ్మల్ని ఎక్స్క్యూజ్ చేసి రాకుండా వాదనలు వినిపించేటువంటి పరిస్థితి మీ లాయర్కి అవకాశం ఇచ్చింది. అయిపోయిన తర్వాత అన్నా మీరు వచ్చారా అంటే రాలేదు కదా, సంవత్సరంన్నర అయిపోయింది. ఏంటయ్యా మీరు రావట్లేదంటే, సార్ సార్ నాకు రావటానికి అవ్వట్లేదు సార్, మా అభిమానులు చాలా ఇబ్బంది పెట్టేస్తున్నారు, నేను తాడేపల్లి వెళ్తేనో లేదంటే మొన్న అక్కడ మిర్చి యార్డుకి వెళ్తేనో గుంటూరు వెళ్తేనో లేదంటే ఇంకొక వరద బాధితులను పరామర్శిస్తేనో ఇంకొక చోటకు వెళ్తేనో ఇది చూడండి ఎంత ఇబ్బంది పెట్టేశారో, ఈ పరిస్థితిలో నేను హైదరాబాద్ వస్తే ఇంకేమన్నా ఉందా దయచేసి అని చెప్పి మీకు అర్థమైందో లేదో ఆయన అక్కడ ఎందుకు అంత అడవడి చేశారు, అంత పేటీఎం బ్యాచ్ని ఒకటేసారి ఆయన ఎవరు రాకపోయినా కానీ పిలిపించి మరీ ఎందుకు అక్కడ దింపేసి ప్రతి కార్యక్రమంలో హడావిడి చేశాడంటే ఇక్కడ కోర్టు నుంచి తప్పించుకోవడానికి. ఎందుకు అంటే ఇంతమంది జనాలు వచ్చేస్తున్నారు, నేను కనీసం నడవటానికి కూడా ఇబ్బంది అయిపోతుంది. చూసారా మొన్న కారు కింద ఒకళ్ళు పడిపోయారు, తీసి అవతల ఇడిసి ఇసిరేసి అవతలకి వెళ్ళిపోవాల్సి వచ్చింది. అంత దారుణంగా నా పరిస్థితి ఉంది. దయచేసి నాకు వచ్చేటువంటి అవకాశాన్ని ఇవ్వద్దు. నేను మీకు కావాలంటే టెలికాన్ఫరెన్స్లో వస్తా, మీరు మీరు కావాలంటే నేను ఇంటి పక్కన సెట్ వేపిస్తా, కోర్టు సెట్ వేయించేసి వాదోపవాదాలు మీరు ఇక్కడికి వస్తే సరిపోద్ది, వాదోపవాదాలు కూడా ఇక్కడే చేసేసుకుందాం. లేదు పోనీ నాకు శిక్ష వేస్తారా, ఇక్కడే కోర్టు జైలు కట్టేసుకుంటా, జైలు సెట్ వేయించేసుకుంటా. ఎందుకంటే మనకు అలవాటు కదా, తిరుపతి సెట్ వేస్తాం, అన్ని సెట్లు వేసేస్తాం ఇంటి పక్కనే. ఆఖరికి అసెంబ్లీలో సమావేశాలను కూడా అక్కడే పెట్టేస్తాం. అంత టెక్నాలజీ మన దగ్గర ఉంది. సెట్లు అంటే మనకి మామూలు పిచ్చి కాదు. ఎగ్గపప్పుల కోసమే కోటి రూపాయలు ఖర్చు పెడుతున్నారు ఐదేళ్ల పాటు. అలాంటిది ఇది పెద్ద లెక్క. సో అలాగే మీరు కూడా వచ్చేయచ్చు, అవసరమైతే నాకు ఇక్కడ శిక్ష వేస్తే మీరు ఒక ఇద్దరు పోలీసు వాళ్ళని పెడితే నేను ఇక్కడే ఉండిపోతా అని కోర్టుకి చెప్పే ప్రయత్నం చేస్తే, చాలమ్మా నీకు ఇంక అయిపోయింది, నీకు ఇచ్చినటువంటి అవకాశం అయింది, నువ్వు మన విదేశాలకు వెళ్ళినప్పుడు నెంబర్ ఇవ్వయ్యా అంటే ఏదో పిచ్చి పిచ్చి నెంబర్లు ఇచ్చి నువ్వు వెళ్ళిపోయావు, అంటే నువ్వు తప్పుదోవ పట్టిద్దామనే ప్రయత్నం చేస్తున్నావు, అలా కుదరదు, నువ్వు ప్రతి వారం ఇక్కడికి రావాల్సిందే, రా ఫస్ట్ అని అంటే మళ్ళీ ఏం చేశారనుకున్నారు, ఇక్కడ మళ్ళీ ఇంతమంది జనాలు ఇక్కడికి వచ్చేస్తే ఇక్కడ హడావుడి చేసేసి ఇబ్బంది పెట్టేసి ఇక్కడ పోలీసుని ఇక్కడ గవర్నమెంట్ని అయ్యా బాబు జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడికి రానివ్వద్దు అని చెప్పి పోలీసులు ఇక్కడ పోలీసులు పర్మిషన్ ఇవ్వకుండా ఉంటే అది కోర్టుకి చెప్పి మళ్ళీ ఆపేద్దామని. అక్కడ వచ్చినటువంటి జనాలు కూడా ఆలోచించండి, ఎలాంటి వ్యక్తికి మనం సపోర్ట్ చేస్తాకు వచ్చాం. పైగా రప్ప రప్ప అంటే ఇక్కడికి వచ్చి రప్ప రప్ప ఏంటయ్యా మీరు? ఆరేళ్ల క్రితం లేనటువంటి అభిమానులు ఇప్పుడు ఎలా వచ్చేసారు సడన్ గా? కొంతమంది బ్యాగులు వేసుకొచ్చారు, ఎక్కడి నుంచి వచ్చేసారో మరి, ఏ దేశం నుంచి వచ్చారో ఏ రాష్ట్రం నుంచి వచ్చారో ఎవరికి అర్థం కాదు. నిజంగా స్వాములు మీరు ఎవరికి సపోర్ట్ చేస్తున్నారో ఆలోచించండి. క్రిమినల్కి ఇన్ని కోట్లు అవినీతి చేసినటువంటి వ్యక్తికి కోర్టుకి హాజరవుతుంటే స్వాగతం పలకటానికి వస్తారా? అంటే వైఎస్ఆర్సీపీలో అందరూ ఇంతేనా? జగన్మోహన్ రెడ్డి గారితో సహా అందరికీ ఇంతేనా? ఆయన అప్పుడు అంతే, ఆయన బెయిల్ మీద బయటకు వస్తున్నాడు అంటే అక్కడ స్వాగత తోరణాలు, ఏదో దేశాన్ని ఉద్ధరించేసి జైలుకు వెళ్ళి స్వతంత్ర ఉద్యమం చేసి బయటకు వస్తున్నట్టు ఏ గాంధీ గారిని ఉద్దేశించి తీసుకొచ్చినట్టు తీసుకొచ్చారు, అయిపోయింది. ఆ తర్వాత ఎమ్మెల్సీ అయిన ఒక వ్యక్తి దళితుడిని చెప్పి డోర్ డెలివరీ చేసి అరెస్ట్ అయ్యి లోపలికి వెళ్తే అతను జైలు నుంచి బయటకు వస్తుంటే వారిని క్రాకర్స్, ఏం అడావుడి, ఏం ఫ్లెక్సీలు. అయిపోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు పబ్లిక్ మీటింగ్లో బహిరంగ సభలో శభాష్ అని చెప్పి భుజం మీద చేసి ఆయన తీసుకెళ్తారు. పెద్ద పెద్ద లీడర్లు నిన్నగాక మొన్న కారుమూరి వెంకటేశ్వరరావు గారిని నోటికి ఏదొస్తే అది ఎటువంటి ఎవిడెన్స్ లేకుండా ప్రజలను తప్పుదోవ పట్టించాలనే ప్రయత్నం చేస్తే అక్కడ ఏదో ఒక ఏదో కేసు ఒక అతను చనిపోతే మరక పరకామణి సంబంధించినటువంటి కేసులో ఆ దానికి సంబంధం దాన్ని ఆత్మహత్యగా మాట్లాడుతున్నాడు సోషల్ మీడియాలో మీడియాలో. ఏంటయ్యేది, నీ దగ్గర ఏం ఆధారాలు ఉన్నాయి, అది ఆత్మహత్య అని చెప్పి చెప్పావు కదా, ఏంటంటే మాకు స్క్రిప్ట్ రాసి ఇచ్చారండి, దయచేసి నాదేం లేదండి అని చెప్పి బెయిల్ తెచ్చుకున్నాం. బాత్రూంలోనేమో ఆర్పికలు, అక్కడ పోలీసులు బెదిరించు, ఆయనకు కూడా ఎలివేషన్స్, బాత్రూంలో ఆర్పిక పట్టుకుని బెదిరించే వ్యక్తులకు కూడా ఎలివేషన్స్.
అంత పెద్ద గొప్పోళ్ళు అయితే మరి నందిగం సురేష్ ఇంటర్వ్యూ ఇస్తున్నాడు జాఫర్ గారికి, చూడండి. దళితుణ్ణి నేను జైల్లోకి వెళితే నన్ను గాలికి వదిలేశారు సార్, ఒక్కళ్ళు కూడా పట్టించుకోలేదు సార్ అని. ఏ మిథున్ రెడ్డికి పది రోజుల్లో మీకు వచ్చేస్తుంది బెయిలు, జోగి రమేష్కి వచ్చేస్తుంది, ఏ నిన్న వచ్చినటువంటి కారుమూరి వెంకటరెడ్డికి బెయిల్ వచ్చేస్తుంది, చెవిరెడ్డికి బెయిల్ వచ్చేస్తుంది, ఇంతమందికి వచ్చేస్తుంది. కానీ ఏ నందిగామ సురేష్కి అన్ని రోజులు ఎందుకు పట్టింది అంటే దళితుడని చులకన చూపా? అంత చులకన మీకు? అంటే పిచ్చి పిచ్చి మాటలన్నీ మాట్లాడితే ఆయన ఎవరో పెడతాడు, ఎవరో ఆ ప్రశ్న అనేవాడు ఒకడు, ఆడికి తల తోక అసలు ఆడు ఏం మాట్లాడతాడు ఆడికే తెలియదు, ఒక్కటి కూడా ఎవిడెన్స్ ఉండదు ఆడి దగ్గర. ఏదిరా బాబు పలానా వ్యక్తి గురించి మాట్లాడుతున్నావు, పలానా ఫ్యామిలీ గురించి మాట్లాడుతున్నావు, నీ దగ్గర ఏమనంటే ఆడెవడో చెప్పాడండి, ఈడెవడో చెప్పాడండి, ఆ స్వామి ఏదో చెప్పాడండి, ఈ స్వామి ఏదో మాట్లాడుతున్నాడండి. ఇయా గాలి మాటలా, గాలి పనులా? ఇలాంటి వ్యక్తులకి ఫ్యాన్లు అవ్వాలా? ఆ ఫ్యాన్లు ఊరేసుకోవటం బెస్ట్. స్వామి శరణం. అలాంటి వ్యక్తికి ఫ్యాన్ అయ్యే బదులు ఫ్యాన్లు ఊరేసుకోవటం బెటర్. ఏం ఫ్యామిలీ అండి, తల్లిని చెల్లిని బయటికి గంటే బయటికి గెంటేసి గోడకేసి గుద్ది బయటికి గెంటేసినటువంటి వ్యక్తి, తల్లి మీద కేసేసి గెలిచామని చెప్పి విర్రవీగుతూ సోషల్ మీడియాలో గొప్పలు చెప్పుకునేటువంటి వ్యక్తి, అతనికి ఎలివేషన్స్ ఇస్తున్నారా? సిగ్గుండాలి మనకైనా. అసలు మనం సమాజంలో ఒక గాంధీ గారు స్వాతంత్ర ఉద్యమంలో ఎంతో కష్టపడి ఆయన జైలుకి వెళ్ళొస్తే హ్యాపీగా ఫీల్ అవ్వాలి. ఈ దేశం కోసం, ఈ నేల కోసం ఎన్నో ఉద్యమాలు చేసినటువంటి ఎంతో మంది అల్లూరి సీతారామరాజు గారి కోసము, సుభాష్ చంద్రబాబు సుభాష్ చంద్రబోస్ గారి కోసము, పింగళి వెంకయ్య గారి కోసం, ఇలాంటి వ్యక్తుల కోసం మనం చెయ్యాలి. అంతేగాని కొన్ని వేల కోట్లు తండ్రిని అధికారం పెట్టుకుని అన్ని వేల కోట్లు సంపాదిస్తే అధికారంలో ఐదేళ్లు ఉన్నాడు, ఎన్ని వందల వేల ఎకరాలు భూములు కొట్టేశాడని పెద్దిరెడ్డి మీద కేసులు వస్తున్నాయి, మద్యం కుంభకోణంలో ఎన్ని కోట్లు కొట్టేశాడని వస్తున్నాయి. ఇవా ఇవా చేసేది అంటే రేపొద్దున మీ పిల్లలకు కూడా ఇదే చెప్తారా? అంటే వాళ్ళకు కూడా ఇదే మైండ్ సెట్లో ఉంటుంది. అంటే మనం ఇన్ని కోట్లు దుబ్బేయాలి, ఇన్ని కోట్లు దుబ్బేసి ఇంతమందిని బయటికి గెంటేసి ఇంట్లో వాళ్ళని అందరినీ మటర్లు చేసేసి వాళ్ళని ఆ గుండెపోట్లుగా చూపించాలి అని చేస్తే అప్పుడు మనం హీరోగా ఇంతమంది వచ్చి మనకి గ్రాండ్గా welcome పలుకుతారనే ఒక విషబీజాలు మన మనసులో మనకే కాదు మన పిల్లలకు కూడా నాటాలా? ఆలోచించుకోండి. ఇలాంటి వ్యక్తికి నేను అవ్వాలా? ఇలాంటి వ్యక్తికి సపోర్ట్ చేయాలా? ఆలోచించండి.